కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినన్ని ఉద్యోగాలు బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎక్కడైనా ఇచ్చారో చెప్పాలని ప్రధాని మోదీని ప్రశ్నించారు CM revanth reddy. తెలంగాణలో ఏడాదిలో యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినట్లు బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఇచ్చినట్లు నిరూపిస్తే తాను ఢిల్లీకి వచ్చి క్షమాపణ చెప్తానని సవాల్ విసిరారు. కేసీఆర్ నిర్లక్ష్యం కారణంగా నల్గొండ జిల్లా అభివృద్ధికి నోచుకోలేదని సీఎం రేవంత్ వ్యాఖ్యానించారు. ఇక ఫోర్త్ సిటీని కట్టే బాధ్యత తనదనంటూ సీఎం పేర్కొన్నారు. ఫోర్త్ సిటీ ఫ్యూచర్ సిటీ అవుతుందన్నారు.
మరి ఈరోజు నేను చంద్రశేఖరరావు గారిని అడుగుతున్నా, సంవత్సరం పూర్తి అయింది, మీరు ఎప్పుడైనా మీ ప్రతిపక్ష నాయకుడు పాత్ర పోషించిండ్రా? మీరు శాసనసభకు వచ్చిండ్రా? మీ అనుభవాన్ని ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా, పార్లమెంట్ సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా, తెలంగాణ రాష్ట్ర సమితి అధ్యక్షుడిగా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పది సంవత్సరాలుగా మీకున్న అనుభవాన్ని, మీ వయసును తెలంగాణ ప్రజల కోసం ఏ ఒక్క రోజైనా వినియోగించిండ్రా? మీరు ఆలోచన చేయండి, ఆత్మ పరిశీలన చేసుకోండి చంద్రశేఖర్ రావు గారు. ఇంత అనుభవాన్ని నలభై సంవత్సరాల ప్రజా జీవితంలో నాలుగు కోట్ల ప్రజలు మీకు అండగా నిలబడి మిమ్మల్ని మోస్తే ఈరోజు ప్రతిపక్ష పాత్ర శాసనసభలో ప్రతిపక్ష కుర్చీ ఖాళీగా ఉండడం ఈ తెలంగాణ సమాజానికి ఏమి సమాధానం చెప్తారు మీరు అని అడుగుతున్నా. ఇవాళ మీరు, నేను ఒకటే సూచన చేయదలుచుకున్నా, గెలిస్తే ఉప్పొంగిపోవడం, ఓడిపోతే కుంగిపోవడం, కుంగిపోయి ఫామ్ హౌస్లో పడిపోవడం మీ స్థాయికి మీ గౌరవానికి తగ్గదు. ఇవాళ అక్కడ నడ్డా వచ్చిండంటే ఎక్కడి నుంచో, అయ్యా నడ్డా గారు మీరు మా అడ్డ మీదకి వచ్చిర్రు, అడ్డగోలుగా మీరు మాట్లాడకండి. నేను సూటిగా నడ్డా గారిని కాదు కానీ మోడీ గారిని అడుగుతున్నా. నీ గుజరాత్ రాష్ట్రంలో పద్నాలుగేండ్లు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, పదకొండేండ్లు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఇరవై ఐదు సంవత్సరాలల్లా నరేంద్ర మోడీ గారి పార్టీ అయిన భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థానా, బీహారా, లేకపోతే ఛత్తీస్గఢ్, జార్ఖండ్, కర్ణాటకనా, మహారాష్ట్రనా, ఏ రాష్ట్రమైనా నేను సవాలు విసురుతున్న నరేంద్ర మోడీ గారు మీ రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్న దగ్గర ఒక్క సంవత్సరంలో యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తే మీరు లెక్క చూపించండి. ఢిల్లీ నడి బజార్లో మీకు క్షమాపణ చెప్పి తల వంచుకొని నేను వస్తా, లేకపోతే నా లెక్క అప్ప చెప్తా. నీ పార్టీ నీ నాయకులను నువ్వు తెలంగాణ రాష్ట్రాన్ని మా ప్రభుత్వాన్ని అభినందించు. అప్పుడే ఈ దేశ ప్రధానమంత్రిగా మీ గౌరవం పెరుగుతుంది. మాట్లాడితే ఎట్లా పడితే అట్లా మాట్లాడితే చెల్లదు. నడ్డా గారు మీరు కూడా కేసీఆర్ లాగా తయారు కాకండి. కేసీఆర్ మాట్లాడి బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడిన ప్రెస్ మీట్ల కాగితాలు తీసుకెళ్ళి ఈ రోజు ఈటల రాజేందర్, కిషన్ రెడ్డి గారు అవే నకలు కొడుతుర్రు. పెద్దోళ్ళు చెప్పారు నకలు మారనే కే లియే భీ కుచ్ అక్కలు రహనా చాహియే అని.
అందుకే కిషన్ రెడ్డికి, ఈటల రాజేందర్కి రెడ్డి ఈటల రాజేందర్కి నేను చెప్తున్నా, మీరు మారుండయ్యా, మీరు ఆలోచన చేయండి. ఆ దొంగల సోపతి పట్టిర్రంటే మీరు కూడా దొంగల బండి ఎక్కుతారు, మీరు కూడా అటే పోతారు. ఈ దొంగల బండితో మీరు చేరిందంటే అంతో ఇంతో మీకున్న గౌరవం కూడా లేకుండా పోతుంది. రైతు రుణమాఫీ, రైతు రుణమాఫీ మొదటి సంవత్సరంలో ఇరవై ఐదు లక్షల యాభై వేల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రెండు లక్షల వరకు వాళ్ళ ఖాతాలో వేసిన చరిత్ర మా ప్రభుత్వాన్ని. నేను సూటిగా నరేంద్ర మోడీ గారిని, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి సవాలు విసురుతున్నా. మీ అధికారంలో ఉన్న సమయంలో కావచ్చు, మీ రాష్ట్రాలలో కావచ్చు, ఒక్క సంవత్సరంలో ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ మీరు చేస్తే మా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా రెవెన్యూ మినిస్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారితో సహా నేను వచ్చి మీకు క్షమాపణ చెప్తాం. మా చరిత్ర ఇది, నికార్సైన లెక్క ఇది. మా ఆర్థిక మంత్రి ఎన్ని ఇబ్బందులు పడ్డాడా, వానాడు అడ్డగోలుగా వాళ్ళు అప్పులు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని దివాలా తీపిచ్చిన మా ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు ఒక క్రమ పద్ధతిలో మొదటి సంవత్సరంలోనే ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇరవై ఐదు లక్షల యాభై వేల మంది రైతులకు రుణమాఫీ చేసి రుణం తీసుకున్న చరిత్ర మా చరిత్ర. మా చరిత్ర గురించి మీరు మాట్లాడతారా? కాంగ్రెస్ పార్టీ గ్యారంటీల గురించి మాట్లాడే అర్హత మీకున్నదాన్ని నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. కేసీఆర్ తెచ్చిన అప్పుకు ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాడు కాంగ్రెస్ పార్టీ యొక్క క్రమ పద్ధతిలో నిధులను మిగులిచ్చి పదహారు వేల కోట్ల రూపాయల మిగులు రాష్ట్రంగా చంద్రశేఖరరావుకు అప్పచెప్తే పదేళ్ల మిగులు రాష్ట్రాన్ని దివాలా తీపిచ్చి ఏడు లక్షల కోట్ల రూపాయలతో మనకు ఇవాళ అప్పచెప్పిండు. మనం ఇచ్చిన పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్ ఎక్కడా? చంద్రశేఖరరావు గారు ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులతో అప్పుల ఊబిలో కూరుకుపోయిన తెలంగాణ రాష్ట్రాన్ని మనకిస్తే అక్కడి నుంచి ప్రయాణం మొదలుపెట్టి ఇవాళ చంద్రశేఖరరావు గారు చేసిన అప్పులకు ప్రతి నెల భట్టి విక్రమార్క గారు అసలు మిత్తి కలిపి ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్లు కడుతుండు. ఈ మొదటి సంవత్సరం ఇప్పటికే అరవై ఐదు వేల కోట్ల రూపాయలు చంద్రశేఖరరావు గారు అప్పులు చేసిన దానికి ఆయన తెచ్చిన అప్పులకు అసలు మిత్తి కలిపి అరవై ఐదు వేల కోట్లు కట్టారు. ఈ గడ్డ మీద నుంచి చివరిగా ఒక్క మాట చెప్పదలుచుకున్నా, సంక్రాంతి తర్వాత rythu bharosa మీ ఖాతాలో పడుతుంది. వాడో వీడో ఏదో చెప్పితే ఎవ్వని మాట వినకండి. ఆనాడు ఒట్టేసి చెప్పిన రుణమాఫీ చేస్తా అని చేసి చూపించిన, ఇవాళ మళ్ళీ మీకు చెప్తున్నా, తెలంగాణ రైతాంగానికి నల్గొండ గడ్డ మీద నుంచి మాట ఇస్తున్నా, సంక్రాంతి పండుగ తర్వాత మీ ఖాతాలలో rythu bharosa గలగల పడుతుంటే బీఆర్ఎస్ వాళ్ళ గుండెలు లబడబ లబడబ కొట్టుకోవాలి.